ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన వ్యక్తులు ఎవరో తెలుసా? ఫోర్బ్స్ నివేదికల ప్రకారం 2025లోని ప్రపంచంలోనే టాప్ 10 అత్యంత శక్తివంతమైన వ్యక్తుల్లోని ప్రపంచ నాయకులు, టెక్ టైకూన్లు, ఆధ్యాత్మిక ప్రముఖులు, రాజకీయ నాయకులు, విద్యావేత్తలు, రాజులు ఇలా ఎంతోమంది ఉన్నారు. అయితే ఈ టాప్ 10 వ్యక్తుల్లోని మన భారత ప్రధాని నరేంద్ర మోదీ కూడా ఉన్నారు. ఇక ప్రపంచంలోని టాప్ 10 శక్తివంతమైన వ్యక్తుల లిస్ట్ చూస్తే అందులోని మొదటి స్థానంలోని చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్ ఉన్నారు. ఇతను ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశానికి అధ్యక్షుడిగా ఉన్నారు. రెండవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థను నడిపిస్తున్నారు. రెండో స్థానంలోని రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఉన్నారు. ఈయన 2000 సంవత్సరం నుంచి రష్యా అధ్యక్షుడిగా ఉన్నారు. పుతిన్ తన దగ్గర ఉన్న సైనిక శక్తి, సహజ వనరుల ద్వారా భౌగోళిక రాజకీయాల్లోని కీలక పాత్ర పోషిస్తున్నారు. రష్యాలో ఉన్న అతిపెద్ద సహజ వాయు నిల్వలు, స్పేస్ ప్రోగ్రాంలు ప్రపంచంపై ఆయన ప్రభావాన్ని పెంచుతున్నాయి. ఇక మూడవ స్థానంలోని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఉన్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక మరియు సైనిక శక్తి అయిన అమెరికాను ఈయన నడిపిస్తున్నారు. ఆయన విధానాలు టెక్నాలజీ, ఫైనాన్స్, ఎంటర్టైన్మెంట్ రంగాలను ప్రభావితం చేస్తాయి. ఆయన అమెరికన్ రాజకీయాలతో పాటు ప్రపంచ వ్యవహారాలను ముఖ్యంగా తన బలమైన ప్రకటనలతో ప్రభావితం చేస్తారు. నాలుగో స్థానంలోని జర్మనీ మాజీ ఛాన్సలర్ ఏంజెల్ మెర్కెల్ ఉన్నారు. ఈమె ప్రశాంతమైన, తెలివైన నాయకత్వాన్ని కలిగి ఉన్నారు. ఈమె యూరప్లోని అతిపెద్ద ఆర్థిక వ్యవస్థను నడిపించారు. ఈమె నిర్ణయాలు కూడా అంతర్జాతీయ విషయాలపైన బలమైన ప్రభావాన్ని చూపుతాయి. ఐదవ స్థానంలోని అమెజాన్ వ్యవస్థాపకుడు జెఫ్ బెజోస్ ఉన్నారు. ఇతను ప్రపంచంలోనే అత్యంత ధనవంతుల్లో ఒకరు. ఆన్లైన్ రీటైల్, అంతరిక్ష అన్వేషణలోని ఆయన విజయం ఆయనను శక్తివంతమైన ప్రపంచ వ్యక్తిగా మార్చింది. ఆరో స్థానంలోని రోమన్ క్యాథలిక్ చర్చ్ మాజీ పోప్ ఫ్రాన్సిస్ ఉన్నారు. ఈయన ప్రపంచవ్యాప్తంగా 1 బిలియన్ కంటే ఎక్కువ మంది క్యాథలిక్స్కు ఆధ్యాత్మిక నాయకులు. ఈయన 2025 ఏప్రిల్ 21న అనారోగ్యంతో మరణించారు. ఆయన శాంతి, కరుణ, మతాంతర ఐక్యతను ప్రోత్సహించారు. మతాన్ని మాత్రమే కాకుండా ప్రపంచ విధానాలను కూడా ఈయన ప్రభావితం చేశారు. ఏడవ స్థానంలోని మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ ఉన్నారు. ఈయన ఒక ప్రపంచ దాత. తన ఫౌండేషన్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఆరోగ్యం, విద్య, పేదరిక నిర్మూలనలో ప్రభావం చూపుతున్నారు. ఈయన ఫిలాంథ్రోపిక్ కార్యక్రమాలు ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల మంది జీవితాలను మెరుగుపరుస్తున్నాయి. ఎనిమిదవ స్థానంలోని Saudi Arabia crown prince Mohammed bin Salman ఉన్నారు. ఇతను ప్రపంచంలోనే అత్యధిక చమురు ఎగుమతి చేసే దేశాన్ని నియంత్రిస్తున్నారు. ఈయన సౌదీ సమాజంలోనే సాహసోపేతమైన సంస్కరణలను తీసుకువచ్చారు. అంతేకాకుండా రాజకీయాల్లోని పెద్ద పాత్ర పోషిస్తున్నారు.
తొమ్మిదవ స్థానంలోని మన భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు ఉన్నారు. ఆయన నాయకత్వంలోని భారతదేశం ఆర్థికంగా, రాజకీయంగా అభివృద్ధి చెందింది. జాతీయ భద్రత, ప్రపంచ దౌత్యంపై ఈయన బలమైన నిర్ణయాలు ప్రపంచవ్యాప్తంగా ప్రభావాన్ని చూపాయి. 10వ స్థానంలోని గూగుల్ సహ వ్యవస్థాపకుడు లారీ పేజ్ ఉన్నారు. ఇతను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇంటర్నెట్ సర్వీసులలోని గూగుల్ ద్వారా ఇన్ఫర్మేషన్ యాక్సెస్ను మార్చివేశారు. టెక్ ఇన్నోవేషన్స్లోని అగ్రగామిగా గ్లోబల్ డిజిటల్ ల్యాండ్స్కేప్ను రూపొందిస్తున్నారు. ఈ వీడియో పైన మీ ఒపీనియన్ని కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.